ఆత్మక విశ్వానికి వందనం.
సభకు నమస్కారం. అందరికీ తెలుగు వచ్చు కదా, మన మాతృభాష మాతృభాషలో మాట్లాడుతున్నాం. ఎందుకంటే తెలుగులో ఆలోచించి ఇంగ్లీష్లో తర్జుమా చేస్తే చాలా పదాలు అటు ఇటుగా వస్తాయి. కనుక మీ అందరు తెలుగువారు, మనందరం తెలుగువారమే కనుక మాతృభాషను మరవకుండా తెలుగులో మాట్లాడుకుందాం. మరొకసారి అందరికీ నమస్కరిస్తూ ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న డాక్టర్ సుధీర్ గారు, సెక్రటరీ అనిల్ గారు, ఇతర మిత్రులు సుభాష్ గారు, సుధాకర్ గారు, ఇతర మిత్రులందరినీ ఎవరైనా పేరు మర్చిపోతే క్షమించాలి. అందరికీ మళ్ళీ వైద్యో నారాయణో హరి అన్నారు కదా, వైద్యులందరికీ నా మా నమోవకాలు. ఎందుకంటే ప్రపంచంలో అన్ని వృత్తుల్లోకి ఏ వృత్తి మంచిది అని సర్వే చేశారట అమెరికాలో. చేస్తే వైద్యుడు నారాయణ సమానం కదా, ప్రాణదాత వైద్యుడు అని కొందరు రకరకాలు ఇస్తే ఆఖరికి ఎవరికి వచ్చింది ప్రైజ్ అంటే టీచర్కి వచ్చింది. నేను రాగానే లోహియా గారు, పెద్ద లోహియా గారిని లోపలికి వస్తూనే చాలామంది పాదాభివందనం చేశారు, చూసిన నేను కదా. లోహియా గారు ఒక డాక్టర్గా మాత్రమే ఉంటే మీ ఇంతమంది మీ అభిమానం చూరగనరు, కానీ డాక్టర్తో పాటు వారు మంచి టీచర్ కూడా. మీ అందరికీ చాలామంది శిష్యులు ఉన్నట్టున్నారు, చాలా వాళ్ళు పాదాభివందనం చేస్తే నాకు అనిపించింది ఏంటంటే డాక్టర్ వృత్తి కంటే అన్ని వృత్తుల కంటే అన్ని వృత్తులు తయారు చేసే టీచర్ గొప్ప కనుక లోహియా గారికి ఆ గౌరవం లభించింది. లోహియా గారు చాలా ఉదాహరణలు చెప్పుకుంటూ వచ్చారు. నేను ఒక ఐదారు నిమిషాలు మాట్లాడతాను నేను, ఎందుకంటే ఎవరైతే మాట్లాడుతున్నారో మనకు అర్థం కావాలి. జీవిత అనుభవాన్ని రంగరించుకొని మనం మాట్లాడుకుందాం. ఇంతకుముందు చెప్పానుగా, లోహియా గారికి ఆ గౌరవం దక్కడానికి డాక్టర్గా కాదు, డాక్టర్లను తయారు చేసిన వ్యక్తిగా, మీ అందరికీ ట్రైనింగ్ ఇచ్చిన వ్యక్తిగా ఆయనకి ఆ గౌరవం లభించింది. ఇవాళ కాదు, యాక్చువల్గా పదహారు నవంబర్ నాడు మనం ఈ ఆక్యుపంచర్ అవేర్నెస్ డే జరుపుకుంటున్నాం. ఇది దీనికి అవేర్నెస్ అంటే అవేర్నెస్ డే అంటే చైతన్యం తెచ్చేది. చైతన్యానికి అవధులు లేవు, మూడు వందల అరవై ఐదు రోజులు మనం చేసుకోవచ్చు. అంటే there high మగర్ అంధేర్ నహి అని పదహారు నాడు చేసుకోవాల్సిన ప్రోగ్రాం ఇవాళ చేసుకుంటున్నాం. ఒక అవగాహన సదస్సు మొదలు పెట్టుకున్నాం. సుమారు గంట పాటు లోహియా గారు మాట్లాడారు. లోహియా గారు తన జీవితానుభవం రంగరించి పేషెంట్లతో తనకున్న అనుబంధాన్ని, ఏ రోగం ఎట్లా చేస్తే బాగుంటుంది, ఏ రకంగా మీరందరూ తెలిసిన వారైనా సరే ఉదాహరణలతో చెప్పారు. నేను కొన్ని చెప్తాను. నేను అంటే నేను ఒక అడ్వకేట్. నేను న్యాయవాదికి క్లయింట్కు సంబంధాలు దిగజారిపోతున్నాయి. కేవలం క్లయింట్ను క్లయింట్గా చూస్తున్నారు, డాక్టర్లకు పేషెంట్లకు ఉన్న మధ్య మధ్య సంబంధాలు దిగజారిపోతున్నాయి. ఇంతకుముందే మనకు లక్ష్మణ్ గారు చెప్పారు కదా, అంటే కార్పొరేట్ ఆసుపత్రులలో ఏం జరుగుతుంది చూశాను. నేను ఎప్పుడు కూడా పాజిటివ్గా ఆలోచించేవాడిని. గ్లాసులో సగం నీళ్లు ఉన్నాయా, సగం నీళ్ళు లేవంటే సగం నీళ్లు ఉన్నాయా అనేవాడిని. విమర్శలు జోలికి పోకుండా పాజిటివ్గా మన గురించి మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం.
డాక్టర్ అవసరం పడినవాడు జీవితంలో ఎవరు ఉండరు, అడ్వకేట్ అవసరం పడినవాడు చాలామంది ఉంటారు. కనుక చాలామంది మమ్మల్ని మర్చిపోతుంటారు, మిమ్మల్ని కూడా మర్చిపోతుంటారు. కానీ గుర్తుంచుకునే ఒక్కరినే టీచర్ను, లోహియా గారు లాంటి మంచి ఒక టీచర్ని గుర్తుంచుకుంటారు, మీ వృత్తిలోనే చేసిన వాళ్ళు. అందుకని నేనేమంటున్నానంటే దీనికి కొంచెం పరిష్కారం అయిపోదాం. ఇవాళ మేము అక్కడ ముగ్గురు మహానుభావులకు, అగస్త్య మహాముని, అట్లాగే మనకు ఇద్దరు మనకు చైనాకు మన వైద్యం తీసుకుపోయిన వాళ్ళని మనం గుర్తు చేసుకున్నాం, దండ వేషం గౌరవించుకున్నాం. వారి గురించి చాలామంది తెలియదు, ఎందుకంటే మనకు వృత్తిలో ఉన్నారు మీకు తెలుసు, కానీ సామాన్యులకు మాలాంటి వాళ్ళకి తెలియదు. ఇది తెలవాలంటే ఏం చేయాలంటే మనం మనల్ని గుర్తుంచుకోవాలి మొట్టమొదటి. ఎందుకు గుర్తుంచుకోవాలి? మన దగ్గర బుద్ధుడు పుట్టిండు, బౌద్ధిజం మన దగ్గర పుట్టింది. కానీ బౌద్ధిజం మన దగ్గర అవలంబిస్తున్నామా? ఎక్కడికి పోయింది? శ్రీలంక, చైనా వాళ్ళు వాళ్ళు అవలంబిస్తున్నారు కదా. మనము సెవెంత్ సెన్స్ సినిమా చూసుకొని మనకు మహాముని ఉన్నాడు, ఈయన అక్కడికి పోయిండు, అట్లా చేసిండని అనుకుంటున్నాం తప్ప మనను మనం గుర్తుంచుకునే క్రమంలో బుద్ధుడిని ఎట్లా మర్చిపోయినామో ఈ ఆక్యుపంచర్ వైద్యాన్ని కూడా మనం మర్చిపోయినాం, మర్మ కళను కూడా మనం మర్చిపోయినాం. మళ్ళీ ఆ కళను మనం వెలుగులో తీసుకోవాల్సిన అవసరం ఉంది. నాకు చాలామంది మిత్రులు ఉన్నారు, నన్ను కూడా పలకరించారు చాలామంది, వేరే వేరే టీవీలో చూస్తుంటారు కనుక వాళ్ళందరి అభిమానం నాకు ఏంటంటే, నేను టీచర్గా అంటే ఒక ఒక క్లాసు తీసుకునే వాడిగా కూడా నన్ను గుర్తిస్తారు. రోజు వీడియోలు చేస్తుంటాను, వాట్సాప్ చేస్తుంటాను, నేను ముఖ్యంగా వీడియోలు చేస్తుంటాను. అట్లా గుర్తించిన వాళ్ళు చాలామంది వచ్చారు నాకు దగ్గరికి. అంటే మన సమాజంతో లింక్ అయి ఉంటే వేరేగా ఉంటుంది, లింక్ కాకపోతే వేరే ఉంటుంది. మా దగ్గరకు అడ్వకేట్ దగ్గరకు వచ్చి చాలామంది ఏం చేస్తారు, భూమి తగాదా లేకుంటే అక్యూజర్కి వస్తారు. అక్యూజర్ మర్చిపోతారు, బాహలు కాగానే కేసు నుంచి పోగానే మర్చిపోతారు. కానీ సివిల్ కేసులో క్లయింట్లు మమ్మల్ని గుర్తుంచుకుంటారు, జీవితాంతం గుర్తుంచుకుంటారు. నాకు ఇప్పటికి కూడా మార్తాండ గారని ఒక క్లయింట్ ప్రతి ట్వంటీ ఫిఫ్త్ డిసెంబర్ నాడు క్రిస్మస్ రోజు నాకు కేక్ తెచ్చిచ్చేవాడు. మొన్ననే చనిపోయారు ఆయన. ఇప్పటికి ఎందుకు గుర్తు చేసుకుంటానంటే క్లయింట్లతో నా అనుబంధం మాకు అట్లా ఉంటుంది. పాత వాళ్ళకి మా అందరికీ అట్లాగే ఉంది. ఇప్పుడు పాత డాక్టర్లు అందరికీ మీ అందరికీ తెలుసు, మానవీయ దృక్పథంతో మీరు సేవ చేస్తున్నారు. డాక్టర్ దగ్గరికి డాక్టర్ దగ్గరికి పోతే ఒక స్వాంతన కలగాలని కోరుకుంటారు ఎవరైనా పేషెంట్. కానీ ఆధునిక యుగంలో, యాంత్రిక యుగంలో ఏమైందంటే డాక్టర్కు పేషెంట్ సంబంధాలు కూడా మారిపోయినాయి. ఇది మారకుండా ఉండాలి. ఎప్పుడు కూడా ఒక డాక్టర్ దగ్గరికి వస్తే పోతే మాకు ఆయన మాటల వల్ల సగం రోగం తక్కువ కావాలి. గతంలో చూసాం, ఆక్యుపంచర్ విద్య చూసుకుంటే మనకు నాడి పరిశీలన చేసి నాలుక, నాడి, కళ్ళు చూసి వైద్యం చేసేవాళ్ళం. మా ఆర్ఎంపీ డాక్టర్ లక్ష్మీపతి అని ఉండేవారు. ఆయన మా ఇంట్లో వైద్యం చేసేవారు. ప్రతి పదిహేను రోజులు ఒకసారి వచ్చేవారు. దాదాపు అప్పట్లో ముప్పై నలభై మంది పేషెంట్లు వచ్చేవారు మా ఇంటికి. ఆయన మూడే చూసేవాడు, నాలుక తెరవమనేవాడు, నాడి చూసేవాడు, అట్లానే మనకు కళ్ళు చూసేవారు, తర్వాత వైద్యం చేసేవాడు. కానీ ఇప్పుడు ఎంతమందిని ఎంతమంది డాక్టర్లు నాడీ పరీక్ష చేస్తున్నారు, ఎంతమంది డాక్టర్లు కళ్ళను అట్లానే ఇతర పరీక్షలు చేస్తున్నారు. ఇవి చూసి వాడి రోగ లక్షణాలు చెప్పేవాడు. కానీ వాళ్ళు ఎంతమంది మనం యాంత్రికంగా భావిస్తే ఎంతమంది మనం దాన్ని చూస్తున్నామని అర్థం చేసుకోవాలి. కనుక డాక్టర్ల తప్పు కాదు ఇది. ఈ ఆధునిక యుగంలో మన వైద్యం చేసే తీరుని బట్టి మన దగ్గరికి వస్తుంటారు. అందుకని ఎందుకు వస్తున్నారంటే ఫ్యామిలీ డాక్టర్ వ్యవస్థ మెల్లమెల్లగా పోయింది.
సిఎల్ నరసింహారావు గారు అని అంబర్పేటలో ఉంటారు డాక్టర్ గారు. మా అమ్మ నాన్నకు చూసిండు, మాకు చూసిండు, మా పిల్లలకు చూసిండు, నా మనవడు మనవరాలు కూడా ఆ తాతయ్య దగ్గరికి పోతే మాకు స్వాంతన అనుకుంటారు. దేనికైనా సరే ఎందుకు అనుకుంటున్నాం అంటే ఫ్యామిలీ డాక్టర్ వ్యవస్థ ఒకటి ఒకనాడు చాలా అద్భుతంగా ఉండేది. మెల్లమెల్లగా స్పెషలిస్టులు ఎక్కువైపోయిన తర్వాత ఫ్యామిలీ డాక్టర్ లేడు ఇక. రెండోది అతి తక్కువ మందులు కూడా రాస్తాడు ఆయన, అసలు మందులు రాయడు వరకు చెప్పారు. ఆయన మాటలతోనే సగం రోగం తక్కువవుతుంది. అందుకనే వైద్యో నారాయణ హర ఎందుకన్నారంటే వైద్యుడి దగ్గరికి పోతే భయపెడుతున్నారా లేకుంటే మనం స్వాతంత్రం చేకూరుస్తున్నారా? వారి మాటలు మనం సగం రోగాన్ని తగ్గిస్తాయి. ఆ సగం రోగం మందులతో తక్కువవుతుంది. ఆ పని మనం చేస్తున్నామని మనం ఆలోచించుకోవాలి. నేను ఒక అడ్వకేట్గా, నేను డాక్టర్ని కాదు, కానీ నేను కూడా ఏమనుకుంటానంటే నా క్లయింట్ వస్తే వాడు భయపెట్టి నువ్వు జైలుకు పోతావు, అటు పోతావు, ఇటు భయపెడితే వాడు గుండె పడుతుంది చచ్చిపోతాడు. కానీ నేను నీకు రిలీఫ్ ఇస్తా అన్నామనుకోండి, అప్పుడు తప్పనిసరి మన దగ్గరకు వచ్చే ప్రయత్నం చేస్తారు. అట్లానే మనం పేషెంట్ను చూసే క్రమం కానీ డాక్టర్ని చూసే క్రమం కానీ ఎట్లా చూస్తున్నాం? ఉదాహరణకు నేను మొదట్లో ప్రాక్టీస్ మొదలుపెట్టిన నలభై ఐదేళ్ళ క్రితం సంగతి చెప్తున్నాను. మొదలుపెట్టిన కొత్తలో హనుమంతరావు గారు నా సీనియర్, అంటే నాకు జూనియర్గానే ఆయనతో జాయిన్ అయినా. ఆయనతో జాయిన్ అయిన తర్వాత రామ్మోహన్ రావు మనం వాయిదాలు తీసుకోవాలా ఎప్పటికప్పుడు పొమ్మని చెప్పి నేను కోర్టుకు పంపించేవాడు. పంపిస్తే నేను మొదటి రోజు నాలుగు రోజులు చూసిన తర్వాత ఈ కేసులు ఏమున్నది, మనం ఒక్క మాట అంటే అయిపోద్ది కదా అని. జడ్జి గురు అని నేను ఈ యువకుడిని కనుక ఆయన ఏమన్నాడంటే, రామారావు గారు ఇలా కేసు ఏముందండి, మీ వాడికి రిలీఫ్ ఇస్తా ఒప్పుకుంటారా అనేవాడు. ఒప్పుకుంటా సార్, మా వాడికి రిలీఫ్ వస్తే నష్టమైంది. అట్లా రోజు మొదటి రోజు మూడు కేసులు, రెండో రోజు ఏడు కేసులు, నాలుగు ఐదో రోజు పది కేసులు ముగించిన. మా హనుమంతరావు గారు చనిపోయారు పాపం, లేరు. రామ్మోహన్ రావు ఇట్లయితే మన ప్రాక్టీస్ మొత్తం పోతే మన ఆఫీస్ ఖాళీ అయిపోద్ది అన్నాడు. నాకు అది కాదు సార్, ఆఫీస్ ఖాళీ కావడం కాదు, కొత్త కేసులు వస్తాయి సార్ అని నేను అన్నా. ఎప్పుడు కూడా మురికి నీళ్లు ఆగితే మురికి నీళ్ళు అవుతాయి, పారితే సెలయేరు అవుతాయి. ఎప్పుడు కూడా మనం దాన్ని అర్థం చేసుకునే రీతిలో ఉంటాం. అన్నాడు నాకు డైరెక్ట్గా, రామ్మోహన్ రావు ఇట్లయితే నువ్వు వారం రోజులు పది కేసులు పదిహేను కేసులు అడగొట్టినావు, ఇంకేమున్నది మన కేసు ఎట్లా అన్నాడు. కాదు సార్, కొత్త కేసులు వస్తాయి సార్, ఈ క్లయింట్ పది మంది చెప్తాడు, నా నాకు ఐదేళ్ళు ఎనిమిదేళ్ళు నడిచిన కేసులను నేను ఒక్క రోజులో ముగించిన కదా సార్, మరి మనకు వస్తాడా రాడా? అప్పుడు అర్థమైంది ఆయన. మా సీనియర్ అడ్వకేట్లు కూడా ఏం చేస్తారంటే వాయిదాల వరాయలాగా మారి ఈ కేసులను తిప్పుకుంటుంటారు. అంటే ఏంటంటే బంగారు బాతు కోడిగుడ్ల తయారు చేసుకుంటారు, అంటే రోజు గుడ్డు పెట్టాలి మనకు. నేనేమంటున్నానంటే వాళ్ళకి రిలీఫ్ ఇవ్వండి ఇమీడియట్, అంటే మనకు అప్పుడెప్పుడో పదేళ్ళు వాడిని గుంజింది అనుకునే ఫీజు ఒక్క రోజులో రిలీఫ్ ఇస్తే ఐదు వేలు పదివేలు ఇచ్చిపోతారు కదా, సరిపోద్ది కదా. మొదట ఐదు వేలు కావన్నా మొత్తం జీవితాంతం వాడిని బాధ పెట్టాలన్నా మనం కూడా ఆలోచన చేసుకోవాలి. వాళ్ళ కార్పొరేట్ హాస్పిటల్ నేను నెగిటివ్ చెప్పను, హాస్పిటల్ వాళ్ళు నష్టపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఈ వైద్యాన్ని నేను స్పష్టంగా చెప్తున్నా, ఈ వైద్యం మనకు రిలీఫ్ ఇస్తుంది. అంటే చెప్తాను కదా, ఆకలికి అన్నము వేదనకు ఔషధం కావాల్సింది అంతే కదా.
ఆకలి లేకుండా అన్నం పెడితే ఏం చేస్తాడు? కౌరం పెట్టి పెట్టినావు రా నువ్వు అంటాడు. వేదనకు ఔషధం పెడితే నీ కడుపు చల్లకుండా బానిసని కాళ్ళు మొక్తా అంటాడు. మనం ఏం చేస్తున్నాం? వేదనకు ఔషధం ఇస్తున్నామా, ఆకలికి అన్నం పెడుతున్నామా, లేకుంటే మనం తిప్పలు పెడుతున్నామా అని ఆలోచన చేయాలి. ఇవాళ ఈ ఆక్యుపంచరిస్ట్ అదే మన అవేర్నెస్ డే పదహారు నవంబర్ పోయినా ఇవాళ మనం మాట్లాడుకోవడానికి కారణం అదే. ఈ వైద్య విధానాన్ని లక్ష్మణ్ గారికి నేను పక్కనే చెప్పాను. లక్ష్మణ్ గారితో నాకు నలభై ఐదేళ్ల పరిచయం. వారు ఎప్పుడో ఎమ్మెల్యే అయినప్పుడు ముషీరాబాద్ ఆఫీస్ పెడితే నేనే దానికి పోయినా. అట్లా వారితో ఒక మాట చెప్పాను, సార్ ఇప్పటికి కూడా మనను మనం గుర్తించుకోవడంలో తప్పు జరుగుతుంది, మనను మనం గుర్తించుకోవడంలో ఆలస్యం జరుగుతుంది, ఆయుష్లో దీన్ని ఎందుకు చేర్చలేదని అడిగిన ఆయన. మీ అందరూ అంగీకరిస్తారు కదా, ఆయుష్లో ఎందుకు చేర్చలేదు దీన్ని? ఖచ్చితంగా ఆయుష్లో చేర్చమని నేను కోరినా, సార్ మీరు మంత్రి గారు వస్తే చెప్తే బాగుంటుంది రామ్మోహన్ రావు గారు అన్నారు. కాదు కాదు, మీరు కేంద్ర ప్రభుత్వంలో రాజ్యసభ సభ్యులు. ఆఖరికి అమిత్ షా గారు కూడా ఈ వైద్యం చేసుకున్నారు. ఇక్కడ ఉన్న డాక్టర్ల గారితో సుధీర్ గారు కానీ మన సుధాకర్ గారు గారితో వారు అమిత్ షా గారు హైదరాబాద్ వచ్చినప్పుడు ఒక ఆక్యుపంచరిస్ట్ తప్పనిసరి పిలుచుకుంటారు వారు. మరి అటువంటి అప్పుడు ఇంత పెద్ద గుర్తింపు ఉన్న ఈ వైద్యాన్ని ఎందుకు భారత ప్రభుత్వం గుర్తిస్తలేదు? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గుర్తించడం కాదు ఇక్కడ కావాల్సింది. భారత ప్రభుత్వం గుర్తించుకుంది అనుకోండి, అప్పుడు ఆటోమేటిక్గా దేశమంతా గుర్తిస్తుంది కదా. ఈ అవేర్నెస్ డే కూడా కేవలం మనం పెట్టుకుందే, దాంతోపాటు యునెస్కో కూడా ఒక గుర్తింపు ఇచ్చింది, కానీ దాన్ని ఎవరు చెప్పుకుంటలేము మనం. ఈ వైద్యానికి యునెస్కో గుర్తింపును చెప్పుకుంటలేము, దీనికి ఒక డే ఉందని చెప్పుకుంటలేము. అన్ని డేలు జరుపుతాం. జూలై ఒకటి అంటే డాక్టర్స్ డే జరుపుతాం, రక్తదాన దినోత్సవం జరుపుతాం, అన్ని జరుపుతాం. కానీ నొప్పి లేకుండా వైద్యాన్ని ఏదైతే చేసి పేషెంట్కు రిలీఫ్ కల్పించే ఈ వైద్యాన్ని ఎందుకు ప్రోత్సహిస్తలేదు ప్రభుత్వం అని నేను అడుగుతున్నాను సూటిగా. అందుకని నేను లక్ష్మణ్ గారికి రిక్వెస్ట్ చేశాను, మీ వెంబడి రమ్మంటే వీళ్ళందరూ తీసుకొని వస్తాను సార్ నేను డాక్టర్లందరినీ, మీరు అపాయింట్మెంట్ ఇప్పేయండి ప్రధానమంత్రిని, ఆయుష్లో ఎందుకు చేర్చరు దీన్ని అని అడుగుతున్నాను. అందుకని నేను మొదలు మాట్లాడితే బాగుండేది అనిపించింది, కానీ నేను చెప్పాను, చెవిలో చెప్పాను. ఆయుష్లో గుర్తిస్తే ఏమవుతుందంటే మిగతా అన్ని వైద్యాలు, ఇప్పుడు నా మా ఊళ్ళో నేను హోమియోపతి హాస్పిటల్ పెడుతున్నాను, నేను సర్పంచ్గా, మండల ప్రెసిడెంట్గా, ఎమ్మెల్యేగా పోటీ చేశాను. కానీ నేను మా ఊళ్ళో ఒక ఆయుర్వేద హాస్పిటల్ పెట్టుకున్నా, ఒక హోమియోపతి హాస్పిటల్ పెట్టుకున్నాం. దాన్ని ఈ వైద్య విధానాలన్నింటినీ అవలంబించాలి. ఏ పుట్టలో ఏం పాముందో మనకేం తెలుసు, కనుక ఆ పుట్టను వెతకాలి కదా మనం అంటున్నాను. అందుకని కేంద్ర ప్రభుత్వానికి సభాముఖంగా నా విజ్ఞప్తి ఏంటంటే, పెద్దలు రాజ్యసభ సభ్యులు లక్ష్మణ్ గారిని తీసుకెళ్తా, రాజనరసింహ గారు కూడా మా మా పక్క కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే అయినా ఆయనతో కూడా నాకు చాలా రోజులు కాంగ్రెస్ పార్టీలో ఉండేవాడిని, అప్పుడు నేను ఇద్దరం సంబంధం ఉన్నది కనుక వారితో కూడా మాట్లాడతా. మీ అందరినీ తీసుకెళ్ళి ఢిల్లీ దాకా పోదాం మనం, ఇది ఉద్యమం ఇక్కడ ఆగొద్దు, ఢిల్లీ దాకా పోవాలి. దీన్ని మనం ఒక ఆయుష్లో చేర్చే ప్రయత్నం చేయాలి. తర్వాత సంగతి అతి తక్కువ, అతి చౌక. నేను వాళ్ళ ఫీజులు చూస్తుంటే, వాళ్ళ కార్డులు చూస్తుంటే చాలా విచిత్రం అనిపిస్తుంది నాకైతే. అతి చౌకగా ఇంత వైద్యం చేస్తుంటే ఎందుకు పోవడం లేదు అంటే కార్పొరేట్ కల్చర్ పెరిగిపోయి మనకు కన్నుకో డాక్టర్, మన పన్నుకో డాక్టర్, రకరకాల డాక్టర్ల దగ్గరికి వెళ్ళిపోయి వాళ్ళకి అడిగినంత ఫీజు ఇచ్చి మరి బాంచన్ కాలు మొక్తా అంటున్నారు. కానీ వీళ్ళేమో మీకు సేవ చేస్తాను రండి రాయా అంటే చాలామంది మిత్రులు ఇందులో ఉన్నారు కనుక వాళ్ళు వాళ్ళ కనీసం గుర్తింపు కూడా వాళ్ళకి లేదు. ఆక్యుపంచరిస్ట్ అనే గుర్తింపు నేనే గుర్తుపట్టలేదు వాళ్ళు వచ్చి చెప్పుకునేదాకా. ఎందుకు జరిగింది అంటే ఈ వైద్యానికి గౌరవం దక్కాలంటే ప్రపంచంలో ఉన్నది, చైనాలో ఉన్నది, మన దగ్గర లేదు. మనం ఎందుకు గుర్తింపు తీసుకురావద్దు అనే ఆవేదనతో చెప్తున్న ఈ నాలుగు మాటలు. ఈ చివరికి ఒక మాట చెప్పి ముగిస్తాను. ఇవాళ ఏదైనా సరే మార్కెట్ యుగంలో, కన్జ్యూమరిజం యుగంలో గుర్తింపు పొందితేనే, జో జీతా ఓ సికందర్, గుర్తింపు పొందిన పొందితేనే దానికి గౌరవం ఉన్నది. కనుక దీన్ని ఇవాళ ఈ కమిటీని అభినందిస్తున్నాను నేను. ఎందుకంటే ఇవాళ కనీసం ఆక్యుపంచర్ అందరినీ మీ ఏకం చేశారు, మీ అందరిని ఒక దగ్గర కూర్చుని పెట్టారు, మనమంతా ఏక్ హై హమ్ ఏక్ హై అని మేము నిలబెట్టారు. దానికి దాంతోపాటు చిన్న నేను నాకున్న పరిధిలో నేను ఒక నిన్న వాళ్లకు సర్వీస్ చేశాను. సర్వీస్ అంటున్నాను నేను. మాట మంతి మోహన రాగం అనే కార్యక్రమం మేము అమెరికా టీవీ నాలుగు నాలుగున్నర సంవత్సరాలు సమర్పిస్తున్నాం. సుధీర్ గారు పరిచయం అయింది మాకు పదహారు తర్వాత, లేకపోతే పదహారు నాడు చేసేవాళ్ళం. నిన్న ఆ కార్యక్రమంలో డాక్టర్ గారిని పిలిస్తే అద్భుతంగా రెండు గంటలు, మీ సెమినార్ ఎంతవరకు జరిగిందో తెలియదు కానీ ఇప్పుడు సాయంత్రం దాకా జరుగుతుంది, కానీ రెండు గంటల సేపు ఈ డాక్టర్ అందరితోని ఇక్కడి నుంచి అమెరికా దాకా పోయింది ఆ సందేశం. ఒక్కొక్కరు అరగంట, పావు గంట, పదిహేను నిమిషాలు. నేను గంటే పర్మిషన్ నాది, గంటే తీసుకున్నాను, రెండు గంటలు వీళ్ళందరితో మాట్లాడించాం. చాలామంది పేషెంట్లు ఇప్పుడు నాకు ఫోన్ చేస్తున్నారు, చాలామంది డాక్టర్లు కూడా మేము దానిలో తెలిస్తే వచ్చేవాళ్ళని, వచ్చి తెలిసినా కూడా రాలేకపోయినాం సార్ కొందరు అనిల్ గారు వాళ్ళు ఫోన్ చేశారు. అందుకని నేను ఏమంటున్నానంటే ఇది ప్రచారం జరగాలి. ప్రచారం ఏ రకంగా జరగాలి అంటే లోహియా గారు చాలా మంచి విషయాలు చెప్పారు. ఆయన చెప్పేదాకా పేషెంట్కు ఈ దీనికి ఉన్న సంబంధము, ఈ ఆక్యుపెంచర్లో ఎలాంటి రిలీఫ్ లభిస్తుంది అంటే ఆపాద మస్తకం అంటాం కదా మనం, కింది నుంచి కాలు నుంచి శిరస్సు వరకు అన్ని రోగాలకు ఇది రిలీఫ్ ఇస్తుంది. అందుకనే ఎక్కడ బాధ ఉందో ఆ బాధకు రిలీఫ్ ఇచ్చేది కావాలి మొట్టమొదటి. నేను చెప్తాను కదా, మనకు చిన్నప్పుడు వైద్యం చేసేవాళ్ళు నొప్పి ఎక్కడన్నా అయితే ఏం చేసేవాళ్ళు, జీడి పెట్టేవాళ్ళు కదా. జీడి పెడితే నొప్పి తక్కువ అవుతుంది, కానీ నొప్పి లేని కాడ జీడి పెట్టండి ఏమవుతుంది, పుండు అవుతుంది. ఇప్పుడు జరుగుతుంది అదే, ఆధునిక వైద్యంలో జరుగుతుంది అదే. సైడ్ ఎఫెక్ట్ ఇస్తే అనేక మందులు ఇస్తున్నారు, దానివల్ల ఉన్నది. నేను ఎందుకంటే నాకు పెద్ద నాకు వరం ఏంటంటే ఇప్పటి వరకు బీపీ లేదు, షుగర్ లేదు, ఇప్పటి వరకు డాక్టర్ అవసరం వల్లే. మా ఫ్యామిలీ డాక్టర్ మాత్రం కారు నడిపించుకు ఒక పావు గంట ఆగు రామ్మోహన్, నీ నీకు నేను బీపీ చూస్తా అంటాడు. బీపీ కూడా లేదు ఇప్పటివరకు అయితే. ఎందుకు లేదు? మన జీవన విధానాన్ని మార్చుకుంటే ఉంటుంది కదా. మనం చెప్పాల్సింది ఫస్ట్ ఏంటంటే ఇప్పుడు వచ్చింది అవేర్నెస్. కార్పొరేట్ ఆసుపత్రికి పోతే ఎక్స్రేలకు పంపు అవన్నీ జరుగుతూనే ఉన్నాయి, కానీ వాళ్ళు ఏమడుగుతున్నారు గతంలో కంటే ఇప్పుడు బాగా అవేర్నెస్ వచ్చిందంటే లైఫ్ స్టైల్ మార్చుకోమని చెప్తున్నారు, లైఫ్ స్టైల్ గురించి అడుగుతున్నారు. అవేర్నెస్ డాక్టర్లలో కూడా వచ్చింది. మనం కూడా యాజ్ ఏ పేషెంట్లుగా లేకుంటే డాక్టర్లుగా లైఫ్ స్టైల్ మార్చుకుంటే చాలా రోగాలు దూరం అవుతాయి.
దానికి నా ఉద్దేశం ఏంటంటే తక్కువ ఖర్చుతోని మంచి రిలీఫ్ ఇచ్చే వైద్యం ఇది. నేను ప్రమోట్ చేయడానికి రాలే, నాకు నచ్చింది చెప్తున్నాను నేను. ఈ ఈ వైద్యము ఇవాటిది కాదు, నలభై ఏళ్ళ క్రితం మా మేనమామ సింగరాజుపల్లి ఈ వరంగల్ జిల్లాలో ఉంటే మనకు వరంగల్లో అప్పుడే పక్షవాతం వచ్చిన ఆయనకు లేచి నడవగలిగే పరిస్థితి తీసుకొచ్చింది నలభై ఏళ్ళ క్రితం, ఇప్పుడు కాదు. నేను నేనేమంటున్నా అంటే ఈ వైద్య విధానం అనుభవంతో వస్తుంది, అనుభవానికి మించిన ఇంకేం పాఠం లేదు. కనుక మనందరూ మీ అందరూ కూడా మరి ఈ వృత్తిలో రాణించాలని, అట్లా ఈ వృత్తి ప్రజలకు సర్వీస్ చేసే విధంగా ఉంది కనుక మరింత సేవ చేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. నమస్కారం.